ఈ వీడియోలో మన SubconsciousMind యొక్క శక్తి మరియు లక్ష్యాలు సాధించడంలో దాని పాత్ర గురించి తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. చదువులో టాప్ రావాలి, మంచి ఉద్యోగం కావాలి, బిజినెస్ సక్సెస్ కావాలి, లేదా ఆరోగ్యంగా జీవించాలి. కానీ చాలాసార్లు మనం ప్రయత్నిస్తూనే ఉంటాం, కానీ ఫలితం రాదు. ఎందుకంటే మన మెదడు లోపల ఒక పెద్ద శక్తి ఉంది. అదే SubconsciousMind. SubconsciousMind అంటే మనకు తెలియకుండానే పనిచేసే మనస్సు. మనం రాత్రి పడుకున్నా అది పనిచేస్తూనే ఉంటుంది. మనకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయో, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామో అవి అన్నీ ఈ సబ్కాన్షియస్లో డిపాజిట్ అవుతుంటాయి. ఇదే కారణం మనం రోజూ నెగటివ్ ఆలోచిస్తే, లేదా నాకు ఇది రాదు, నేను ఫెయిల్ అవుతానేమో అనే భయం ఉంటే మన జీవితం కూడా అలానే మోల్డ్ అవుతుంది. అంటే మన లక్ష్యాలు చేరుకోవాలంటే ముందుగా మన సబ్కాన్షియస్ మైండ్ను ట్రైన్ చేయాలి. అందుకోసం కొన్ని సింపుల్ స్టెప్స్. పాజిటివ్ అఫర్మేషన్స్ ప్రతిరోజు సాయంత్రం లేదా ఉదయం ముందు ముందు నిలబడి చెప్పండి. నేను విజేతను, నా లక్ష్యం నేను సాధిస్తాను, నా జీవితంలో మంచి మార్పు వస్తోంది. విజువలైజేషన్ మీరు ఏం కావాలనుకుంటున్నారో అదే జ్ఞాపకం దృష్టిలో ఉంచుకోవాలి. ఉదాహరణకి మీరు ఐఏఎస్ కావాలనుకుంటే మీరు ఐఏఎస్ అయ్యి ఉన్న దృశ్యాన్ని మనసులో చూడండి. అదే డ్రెస్, అదే ఆఫీసు, అదే గౌరవం. కన్సిస్టెన్సీ ఇవన్నీ ఒక్క రోజు చేస్తే సరిపోదు. ప్రతిరోజు చిన్నగా అయినా ఈ ఆచరణలు చేస్తే మన సబ్కాన్షియస్ దానిని నిజం చేయటానికి పని చేయడం మొదలు పెడుతుంది. మన ఔటర్ ప్రపంచం మన ఇన్నర్ ప్రపంచం రిఫ్లెక్షన్ మాత్రమే. మన మనస్సు ఎలా ఆలోచిస్తుందో అదే రిజల్ట్ మన జీవితంలో కనబడుతుంది. అంతేకాదు, మన SubconsciousMind ఒక జీపీఎస్ లాంటిది. దానికి మీరు దారి చూపితే అది ఎలా అయినా మీను ఆ గమ్యానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీ లక్ష్యాన్ని మనసులో స్పష్టంగా పెట్టుకోండి. దానిని నమ్మండి. ప్రతిరోజు దానిపై ఆలోచించండి. మీ SubconsciousMind అది నిజం చేసేస్తుంది. ధన్యవాదాలు. మీరు మీ లక్ష్యాలను సాధించగలరు. నమ్మండి, అది మొదటి అడుగు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.